హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to మన Harvester Vlogs. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. చూసేవారైతే అయితే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. అసలు చాలామంది చూస్తారు అసలు లైక్ కొట్టడం లేదు. సో ఇప్పుడైతే మన Subscriber bandi తీసుకొని అయితే మన బండి తీద్దామని అయితే పోతాను, దిగబడ్డది అనమాట. సో నేను వేరే ఈరోజు మొత్తం వేరే వర్క్ ఉంటే వెళ్ళిన అనమాట. నాకు వేరే వర్క్ ఉంటే అటు వెళ్ళిన, బండి దిగబడదని ఫోన్ చేసిండు. సరే నేను వస్తున్నాని ఇక వర్క్ పక్కకు పెట్టి మనం అయితే మళ్ళీ బండి కాడికి అయితే అంటే ఇక్కడ మనం ఉన్న విలేజ్కి అయితే వచ్చేసినాం. ఇక ఇట్లా జేసీబీ అయితే మనకు అందుబాటులో లేదని మన Subscriber ఇక్కడ మనకు తెలిసిన అన్న కలిసిండు. చాలా రోజులు అవుతుంది మనకు పరిచయం కా పరిచయం అయ్యి. సో ఇక అన్న ఇట్లా బండి దిగవడానికి ఫోన్ చేసుడుతోనే బండి ఆయన అన్న లేడన్నమాట. అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిండు, తీసుకెళ్ళని చెప్పిండు. వాళ్ళ అంటే సేమ్ తాళం చేయి అనమాట. అన్న వాళ్ళది మనది seventy five sixty three same ఉంటాయి ఆల్మోస్ట్, ఎందుకంటే సైడ్ తాళం చేయి కదా. సో అందుకనే తీసుకొని అయితే వెళ్తున్నా. ఇక మనకైతే చెప్పిండు అన్నమాట అన్న బాగా దిగబడుతుంది అంటే చూసుకుంటా పోయి అని చెప్పిన. పొద్దున్నే చెప్పిండు పోయేటప్పుడే బాగా దిగబడుతుంది అంటే చూసుకోమని చెప్పిన. కానీ ఇచ్చే అంటే ఇక ఫోర్ వీల్ ఫీల్డ్ అన్నప్పుడు కా అంతే, ఎన్నో ఒక ఏడ దిగబడుతూ మనకు తెలియదు, చాలా జాగ్రత్తగా పోయాలి. సో ఇక్కడ నుంచి అయితే మనం ఒక త్రీ కిలోమీటర్స్ అయితే పోవాలన్నమాట. ఇట్లా రోడ్ల మీద గొర్రెలు, మేకలు, ఆవులు ఏదైనా పశువులు ఇట్లా మనకు రోడ్డు మీద అడ్డం ఇట్లా అడ్డొస్తే ఏం చేయాలంటే మనం బండి సైడ్ కాపుకోవాలి. ఎందుకంటే వాటికి తెలియదు ఇంత మనం ఇట్లా అంత డిఫరెంట్గా అవపడుతుంది ఈ హార్వెస్టర్ ఏ వెహికల్ అయినా డిఫరెంట్గా అవపడే వరకు అవి అటు ఇటు ఉరికే వరకు ఏదో ఒక యాక్సిడెంట్ అవుతుంది అనమాట. అట్లా కూడా చాలా ఇబ్బంది. అందుకనే మనం ఒక సైడ్ కాపుకుంటే అవి వెళ్ళిపోతాయి. అవి ఏంటంటే అవి అవి పక్కన ఉండగా మనం మూవ్ చేస్తుంటే ఏమైందంటే ఏదో మీదికి వచ్చినట్టు అయ్యి అవి అంత. చూస్తున్నారు కదా సౌండ్ ఎట్లా వస్తుందో. నాకు సెవెంటీ ఫైవ్ సౌండ్ వింటేనే అసలు వేరే లెవెల్, మొత్తం వేరే ఉంటుంది అన్నమాట. ఆ సౌండ్కి అంత పిచ్చిలేస్తుంది, ఎందుకంటే దాని సౌండ్ అంత ఘోరంగా వస్తుంది అనమాట. అది పోయేది తక్కువ ఉంటుంది, పని ఎక్కువ ఉంటుంది, మొత్తుకుడు కూడా ఎక్కువనే ఉంటుంది, అట్లా ఉంటుంది అన్నమాట. మళ్ళా వేరే లెవెల్ ఇక పని కూడా మస్తు చేస్తుంది. Seventy five seventy five sixty six sixty three అందరు అంటారు. బట్ ఏంటంటే ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్క తీరు ఉంటుంది అనమాట. ఇప్పుడు కొన్ని సిక్స్టీ త్రీలు నడిచే ఏరియాలు ఉంటాయి, కొన్ని సెవెంటీ ఫైవ్ నడిచే ఏరియాలు ఉంటాయి, కొన్ని ట్రాక్ నడిచే ఏరియాలు ఉంటాయి అన్నమాట. చాలామంది నన్ను అడుగుతారు, అన్న ఏ బండి తీసుకోవాలి, ఏ బండి తీసుకున్నాను. మీ ఏరియాలో ఏ బండి అంటే బాగా రాగడైతే సిక్స్టీ, బాగా రాగడి అంటే సెవెంటీ ఫైవ్ తీసుకోండి.
మా నార్మల్గా కొంచెం చౌక చౌక పొలాలు ఉంటే సిక్స్టీ త్రీ సరిపోతుంది. సో మనకేంటంటే మనం ఈ బండి అమ్మలేక మనం ఇట్లా చేసినాం కానీ లేకుండా మనం ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ తీసుకుంటున్నాం, ఏ ఆప్షన్ లేకపోతే అమ్మి దీన్ని అమ్మి అట్లా అన్నమాట. చాలామంది అడుగుతారు సెవెంటీ ఫైవ్ బెస్ట్ అన్నమాట. ఎందుకంటే పనికి పోయిన కాడికి వెనుకకు రాదు, ఏడికి పోయినా కూడా అది మొత్తమే ఇక ఇచ్చిపెట్టి అయితే రాదు. సిక్స్టీ త్రీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఇచ్చిపెట్టి వస్తుంది, ఎందుకంటే దానివల్ల కాదు. సో అదే అన్నమాట. చాలామంది అయితే అడుగుతారు. ఇప్పుడైతే ఇక మనం నర్సంపేట దగ్గరికి అయితే వచ్చేసినాం అన్నమాట. ఎందుకంటే నర్సంపేట పక్కన పోతుంది, మనం ప్రజెంట్ ఉన్నది అయితే ఖానాపూర్ విలేజ్ అన్నమాట. నర్సంపేట నుంచి కొంచెం ముందు మహిబాద్ మహిబాద్ రూట్లు ఉంటుంది అన్నమాట, ఖమ్మం రూట్లో ఈ విలేజ్ మనం ఉన్నది. ఇప్పుడైతే ఇక బండి దగ్గరికి అయితే పోతాను, నర్సంపేట పక్కన నడుస్తుంది అన్నమాట. నేను వేరే పని మీద పోయినా అన్నమాట, మనకు కొంచెం ఇక వేరే
ఏంది ఇది
ఏంది చూడు ఘోరం అయితే చిత్రం అనిపిస్తుంది నాకైతే.
అసలు? దిగబాటు మా బండే ఊ ఊ అంటది ఈ అమ్మకి.
అయ్యా ట్రాకే నేను అసలు నమ్మలే తెలుసా మావని అని. అయితే తప్పు ఈయనదే వాస్తవంగా, ఈ బిట్టు నడవదు ఇక్కడికి.
నడవదు అంటే అసలు గాడికే చూసుకోవాలి అది. హలో ఏడా ఇప్పుడే వచ్చింది బండి కాడికి,
లే
ఇప్పుడే వచ్చిన బండి కాడికి అది అటు తీసుకొస్తాను తిరిగి. ఏడాక పోయినావు?
వాళ్ళే ఫోర్ వీల్ గేర్ వాళ్ళే అను
సిద్ధాల కాడికి పోయినావా?
జరిగి అటువా ఆయన పడతలేదు ఫోర్ వీల్ గేర్ పాది.
పాండాన చూసుకోయినావు మరి? ఫోన్ చేస్తే లేపుతలేడు.
ఏడ దిగుతావు? అట్ట రాపో. అరే ఆ డస్ట్ మిస్ కింద ఆడతా ఉత్తానే. ఏ
వీడియో తీయమంటారు.
ఆవు అని ఎక్కడ మన మళ్ళా
ఆ
గాడం కొడతారా అని చెప్పి గాడం కొడతారా.
గాడ గాడ కొడుతున్నాడు. ఆయన ఫోన్లోనే తీస్తాడు వీడియో. ఇంకొక ఆయన రైతు రైతు తీస్తాడు. ఆ బండికి గాడాలు కొడుతుండు ఫోన్కి. ఉన్నదే దిగబడతాను అర్థమవుతుంది.
ఆపు
చూడు
వెళ్తుంది.
పట్టుబా రాని మట్టిలే. అదే అదే లోడ్ వేసుకున్నట్ట పట్టు పట్టుకుంటున్నా. అదే లోడ్ లోడ్ వేసుకుంటే పట్టు పట్టుకున్నాడు.
అంతే అంతే కానీ
నేను తీయాలా? సరే నాయన మళ్ళీ చేస్తావు. సరే. ఓ
పక్క జరగండి ఒకసారి.
మన బండి కాడ ఉన్నావా? అదే మరి పోతుంది అది నాలుగు ఎకరాలు అది బిట్టు. ఆ టైం చెప్ జల్ది ఆపుతాడా? ఆపడు ఆపడు. చెప్పినా నేను ఆల్రెడీ ఏడు గంటల దాకా గోపిమని. నర్సంపేటలో ఉన్నాం మేము. మరి ఇదే ఉంది బండి దిగబడది. ఆగాగు. నర్సంపేటలో ఉందంటే వచ్చా దగ్గర దగ్గర అయితే నేను రాకు, నాకే ఆడ పని ఉండదు. బట్టలు నాలుగు విండినా నాలుగు విండలేను. ఆగా. ఎటువంటి మూమెంట్ లేదు.
మొత్తానికైతే బండి అయితే బయటికి తీసినాం. అటు ఇటు అయితే రిస్క్ తీసుకొని ఎట్లా వెళ్ళిందంటే ఇక అదొక పెద్ద తలకాయ నొప్పి అన్నమాట. జేసీబీని పిలిపిద్దాం అనుకున్నా, ఎందుకంటే ఈ ఈ బండికి బురద అంటే కింద బురద అయింది, ఆ బండికి బురద అయ్యే వరకు పట్టు అనేది సరిపోతలేదు. ఏదన్నా ఒక అంటే మీ ఇప్పుడు గుంజే బండికి ఏంటంటే గడ్డలు ఎక్కువ ఉండాలి, ఎందుకంటే అప్పుడైతే పట్టు విన మన బండి ఎట్లా దిగబడదంటే ఇట్లా ఉరాని కానిందన్నమాట. ఉరాని కావడం వల్ల ఇక అది రాలేకపోయింది, ఫ్యాన్ అనేది కింద. సో మేమైతే ఇక్కడ గడ్డి కట్టలు అయితే బండి కింద వెనుక ముందు కొట్టుకుంటా వెనుక ముందు జరుపుకుంటా గడ్డి కట్టలు అయితే ఆ టైర్ల కింద వేసుకుంటే జర బండి హైట్ లేచింది, అట్లా బయట పడ్డది. లేకుండా జేసీబీ రావాల్సి వచ్చింది, రావాల్సి వచ్చు కానీ రా ఇక మనకు ఇక జర మన కొంచెం లేట్ అయినా మంచి రిస్క్ తీసుకుని అయినా బండి అయితే బయటికి తీసినాం. ఈ నిమ్మలంగానైతే బండ్లు పట్టుకొని అయితే బయటికి పోతాను. ఇక ఇదేంటంటే వాన ఎండ కొట్టి కొట్టి అంటే ఎండిపోయిన భూములలో మళ్ళీ వర్షం పడే వరకు ఏమైందంటే ఇట్లా జ ఇట్లనే అయిందన్నమాట.
ఇప్పుడు గద్దంగి.
అదేరా, అదే నమ్మకుండా వీడియో కాల్ చేయరా చేత కదా, కానీ పురాణ కథలు తింటావు ఇంకా. అదే అదే కాదు మరి కాదు. రా జల్దీ రా, బట్టలు విడు. సగం పిండినారా? ఇగో ఇంకొక అంటే కరెక్ట్ నాలుగు జతలు ఉన్నాయి. నేను చెప్పినా నేను బట్టలు పిండుతా నేనంటే ఏంటంటే నేను చేయాలి? ఆడికి మళ్ళీ నువ్వు తమ్ముడిని పోయి పిండితే నేను మళ్ళీ నీకు తీసుకొచ్చి నీళ్ళు ఇచ్చినా నీకు కాదేటన్నారా? మళ్ళీ వచ్చినా మళ్ళీ అటు వచ్చినా మళ్ళీ నీ కాడికి వచ్చినా. నువ్వు రమ్మంటావు, నువ్వు తీసుకుంటేనే వెళ్తావు. నువ్వు కాడన్నా ఏం చేస్తావు? మరి ఏం చేయాలో చెప్పు. అలా నాకు తల పడేసుకోవట్లేదు. కట్టకపోతే.
మొత్తానికి అయితే బంక్లోకి అయితే వచ్చేసినాం. ఓకే
బాయ్ ఫ్రెండ్స్, ఇటు పెట్టు.
మావాడైతే
బాయ్ ఫ్రెండ్స్, గుద్ద వలిగింది, సెట్ చేసుకుంటాం పోయి.
ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో అయితే ఇంతటితో ఏం చేస్తున్నా, ఇక అయిపోయింది. రేపటి నేను నడిచేటట్టు ఉంటేనే పోదాం, లేకుంటే ఖాళీయే. ఓకే.